Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి స్టాక్ దిగుమతి ఏమాత్రం వచ్చింది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి ఇరవై రెండో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ మదనపల్లి మార్కెట్ ధరలకు వచ్చేసరికి అన్ని మండీలకు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. భారీ వర్షం వల్ల సరుకు అయితే తక్కువగానే దిగింది. చూడాలి రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు డెబ్బై అయితే పోయింది, రెండు యాభై, రెండు నలభై. చూడాలి ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది ఇంకో వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి స్టాక్ గురించి. జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది సరుకు. చూడాలి తెల్లారితే ఎలా పోతుంది ఏంటి అనేది. ఈ వీడియో నచ్చినట్టయితే లాస్ట్ వరకు అయితే చూసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. మా వెంటనే మీకు మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుస్తుంది.